Hi friends, నేను మీ కళ. రేగిపండు అప్పచ్చులు చాలా పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా బాగుంటాయి. రేగిపళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అండ్ చాలా మంచివి కూడా హెల్త్కి. అవి సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఆ సీజన్ లేనప్పుడు కూడా మనకి రేగిపండుని ఆస్వాదించాలి అని అంటే ఇలా అప్పచ్చుల రూపంలో తయారు చేసుకొని మనం ఇయర్ లాంగ్ ఎంజాయ్ చేయొచ్చు. ఇవి చాలా సింపుల్ ప్రాసెస్, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దామా? దీనికి మనకు కావలసినవి, మనం జనరల్గా చిన్న రేగిపళ్ళు ఇలాంటివి మన ఊర్లో దొరుకుతాయి, ఇక్కడ మన సిటీలో కూడా దొరుకుతున్నాయి. ఇవి ఏంటంటే చాలా పుల్లగా ఉంటాయి. సో ఆ పులుపుని కొంచెం కట్ చేయడానికి కొంచెం ఇలా గంగరేగి పళ్ళు అనమాట. ఇవి కొంచెం తీయగా ఉంటాయి. సో ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఇవి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొని పచ్చిమిర్చి ప్లస్ సాల్ట్, ఇంకంతే. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసేసుకోవచ్చు. ఇలా కచ్చపచ్చగా నూరుకున్న తర్వాత ఈ గింజల్ని వేరు చేసేయాలి. ఇలా నేను టూ టైప్స్ రేగాయల్ని గింజలు తీసేసి, ఇలా గింజలన్నీ తీసేసి సెపరేట్గా జార్లో వేసుకున్నాను. ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసి మిక్సీ పట్టి ఇలా తొక్కలు తొక్కలుగా కొంచెం బరక పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా వాటిని చిన్న చిన్న అప్పల్లాగా ఒత్తుకొని ఇలా ఈ ప్లేట్ని ఎండలో పెట్టి ఒక త్రీ ఫోర్ డేస్ ఎండలో చక్కగా ఎండిపోయిన తర్వాత మనకి రేగప్పచ్చులు రెడీ అవుతాయి. ఇలా రేగప్పచ్చులు రెడీ అవుతాయి. విటమిన్ సి పుష్కలంగా ఉండి మన ఇమ్యూన్ సిస్టమ్కి ఎంత హెల్ప్ చేసే రేగప్పలు మీరు కూడా ట్రై చేస్తారు కాదు. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి please do like, share and subscribe to my channel. Thank you.